హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే పైనాపిల్ అండి. ఇవి వచ్చి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకొచ్చారు. అత్తయ్య మా కోసం అయితే పంపించారు. మా ఇంటి దగ్గర చెట్టు అయితే మీతో వీడియోలో నేను షేర్ చేసుకున్నాను. ఒక 4 అన్న కాసాయంట. ఇంకొచ్చి మనకు వచ్చి ఒక 2 అయితే తీసుకొచ్చారు. తీసుకొచ్చి వారం రోజులు అలా అయింది. నేను గడ్డిలో వేసి ఇంకా ముగ్గేసాను. చాలా బాగా ముగ్గిపోయేవి. అబ్బా, స్మెల్ సూపర్గా వస్తున్నాయండి. దీంతో ఇప్పుడు మనమైతే జ్యూస్ అయితే చేద్దాము. బాగా వాష్ చేసుకున్నాను. నార్మల్గా మన ఇంటి దగ్గరే పండినాం కాబట్టి ఒక 1 టైం అయితే నేనైతే వాష్ చేసుకున్నాను. ఎలాగైనా బయటే పండిన కాబట్టి 1 టైం చాలు. ఇంకా ఎక్కడి నుంచో వచ్చాయనుకోండి ఒక 2-3 టైమ్స్ అయితే మనం వాష్ చేసుకోవాలి. స్మెల్ అయితే అదిరిందండి. ఇంకా మనం జ్యూస్ చేసుకోవడానికి అయితే నేను ice cubes and juice jar, ఇంకా మిల్క్, షుగరు, ఇంక ఇది కట్ చేసుకోవడానికి చాకు అండ్ కటింగ్ ప్లేటు, ఇవి వచ్చి ముక్కలు వేసుకోవడానికి అనేసి ఈ ప్లేట్ తీసుకొచ్చాను. ఇప్పుడైతే మనం కట్ చేసుకుందాం ఫస్ట్ పండుని. కాయ అయితే కట్ చేసేసాను. ఇగోంటండి. ఇప్పుడు మనం ముక్కలుగా అయితే కోసుకుందాము. చాలా ఎక్కువ టైం అయితే పట్టేసింది. తొక్కు చూడండి ఎంత ఉంది. ఇది కట్ చేయడం కొంచెం కష్టమేనండి. మనం కానీ ఫ్రూట్స్ ఇవి కొనుక్కునే దగ్గర అయితే వాళ్ళే ఇంకా మొత్తం తీసేసి ఇస్తారు కదా, ఈ తొక్కంతా తీసేసి ఇస్తారు. నీట్గా మనం ఇంకా తినేవచ్చు. పండు అయితే సూపర్గా ముగ్గేసింది. ఇప్పుడైతే ముక్కలుగా కోసుకొని మనం జ్యూస్ అయితే చేద్దాము. నాకు నార్మల్గా ఈ ముక్కలు తినాలనుకుంటే ఈ పైన ఉంటుంది కదా, ఇది ఇలా తీసుకొని తినాలనిపిస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. సూపర్. కింద పీస్ ఉంటుంది కదా, ఇంకా తినాలనిపించదు. అందుకనేసి ఇంకా జ్యూస్ అయితే చేసేస్తున్నాం. చందు గారు అయితే అస్సలు తింటే ఇది చిరాకు అనిపిస్తుంది అంటారు. ఇది చాలా మంచిదండి, సి విటమిన్ ఉంటుంది. మనకి తినేటప్పుడు పుల్ల పుల్లగా సూపర్గా అనిపిస్తుంది కదా, తీయ తీయగా.
సూపర్. ఇప్పుడు జ్యూస్కి అయితే పోద్దాం. హాఫ్ అయితే జ్యూస్ అయితే చేసేస్తాను, ఇంకా హాఫ్ వచ్చి ఈవినింగ్ చేస్తా. మీకు జ్యూస్ ఇష్టమా లేదా నార్మల్గా తినడం ఇష్టమా? రెండు విధాలుగా కూడా బాగుంటుంది, కానీ నార్మల్గా తింటే అంత తినబుద్ధి కాదు, పై మొక్క ఒకటే తినాలనిపిస్తుంది. జ్యూస్ అనుకోండి ఇంకా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను ఈ పైనాపిల్ అయితే వేసుకున్నాను. అదంతా కొంచెం కూలింగ్ వాటర్ వేసుకుంటున్నాను, ఐస్ క్యూబ్స్ కాకుండా. నాకు కొంచెం కూలింగ్ తక్కువైతే ఉండాలి. నెక్స్ట్ వచ్చి మిల్క్, కొంచెం ఎక్కువ మిల్క్ వేసుకుంటున్నాను. And next sugar. ఇప్పుడైతే మనం క్యాప్ వేసుకొని ఇంకా జ్యూస్ అయితే చేసేసుకుందాం. రెడీ అయిపోతుంది. ఇంకా మిక్సీ కూడా ఇక్కడే తీసుకొచ్చేసా, ఆన్ చేద్దాం. ఓకే, నేను యాజువల్గా జ్యూస్ షాప్కి వెళ్తే కర్బూజా జ్యూస్ అయితే తాగుతాను. నాకు ఎక్కువ ఫేవరెట్ ఇప్పుడు ఏంటంటే సపోటా జ్యూస్ అయిపోయింది, ఎందుకంటే చాలా టేస్ట్ ఉంటుంది అండ్ మన హెల్త్కి కూడా చాలా మంచిది. సన్నంగా ఉన్న వాళ్ళు కూడా కొంచెం లావు అవ్వచ్చు. ఇప్పుడు జ్యూస్ అయితే మనం తాగేద్దాం. అబ్బా యమ్మీ యమ్మీగా ఉంది. గ్లాస్ కడగడానికి అనేసి వచ్చాను. ఆ డోర్ ఎందుకు వేసానంటే లైటింగ్ వచ్చి బయట లైటింగ్ వచ్చి మన మొహం మీద పడి అంత లైటింగ్ బాటం లేదు. ఇప్పుడైతే మనం జ్యూస్ అయితే తాగిద్దాం. యమ్మీ యమ్మీగా ఉందండి, చూస్తుంటేనే తాగాలనిపిస్తుంది, అంత బాగుంది. ఎల్లో కలర్లో వచ్చేసింది, బాదం మిల్క్లా అనిపిస్తుంది.
సూపర్, యమ్మీ యమ్మీ. సూపర్గా ఉందండి. లైట్ కూలింగ్ ఉంటేనే నాకు తాగాలనిపిస్తుంది. ఎక్కువ కూలింగ్ ఉంటే అస్సలు చిరాకు అనిపిస్తుంది. ఇలా లైట్ కూలింగ్లోని చాలా టేస్ట్గా చాలా చాలా బాగుంది. మళ్ళీ ఈవినింగ్ అయితే చేస్తాను ఈ ఆఫ్ అయితే. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా నచ్చింది అనుకుంటున్నాను వీడియో. ఇలాగే మంచిగా సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. నేను దీని ముందు వీడియో అయితే పనసపండు వీడియో పెట్టాను, చాలా బాగా రీచ్ అయింది. చాలా చాలా thanks అండి ప్రతి ఒక్కరికి కూడా. బాయ్, మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.